Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో కోటి సంతకాల కార్యక్రమం జరుగుతూ ఉంది. పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ నిరసనగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు బనగానపల్లి నియోజకవర్గంలోని బెలుం గ్రామంలో ఈ కార్యక్రమం మరి చాలా ఉత్సాహంగా యువకులు, మరి మహిళలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకు వచ్చి సంతకాల కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి ఉద్దేశంతో పేదవాళ్ళందరూ కూడా ఎంబీబీఎస్ చదువుకోవాలి, ప్రతి పేదవాడు కూడా ఉన్నత చదువుల్లో చదువుకోవాలని చెప్పి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఏర్పాటు చేసి పేదవాళ్ళకు అండగా ఉంటూ వచ్చారో, మరి దాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకురావడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన ఏ మంచి పని కూడా సమర్థించకుండా దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రైవేటు పరం కాదు, గవర్నమెంట్ ద్వారానే ఇది కొనసాగించాలి. ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఈ యొక్క హాస్పిటల్స్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ హాస్పిటల్స్ రావడం వల్ల కూడా పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా వైద్యం అందే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ప్రైవేట్ మెడికల్ ఏదన్నా కూడా మనం మెడికల్ పరంగా ఎక్కడికైనా కూడా ఒక హాస్పిటల్కు, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే వేలాది రూపాయలు మన డబ్బులు లాగే పరిస్థితి వస్తూ ఉంది. మరి గత ఇరవై రోజుల క్రితం చూసాం, ఇరవై రోజుల క్రితం కూడా చాలామంది ఈరోజు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడంతో, ఆరోగ్యశ్రీ లేకపోవడంతో చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇరవై రోజుల పాటు పేదవాడు ఎక్కడో ఖర్చు పెట్టి వాళ్ళ యొక్క భూములు కానీ ఇండ్లు కానీ తాకట్టు పెట్టి ఈరోజు వైద్యం చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షలు వరకు కూడా ఫ్రీగా వైద్యం చేయడం జరిగింది. మూడు వేల రెండు వందల జబ్బులకు సంబంధించి కూడా వైద్యం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ ప్రభుత్వం మరి దీన్ని ఖచ్చితంగా ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పి జగ ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టినాడో, మరి దీన్ని ఏదో విధంగా దీన్ని పేదవాళ్లకు దూరం చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఏదో విధంగా ఇన్సూరెన్స్ అని ఏదో రెండు లక్షలు ఇన్సూరెన్స్ చేస్తాం, మిగతాది ఏదైనా కూడా దీనికి సంబంధించి ఎక్కువ వస్తే మీరే పెట్టుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇది పేదవాళ్ళకు సంబంధించిన విషయం. ఇది ఒక చదువు అనేది కాదు, వైద్యపరంగా మరి ఆరోగ్యపరంగా కూడా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మన పిల్లల పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని దీన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ కోటి సంతకాలు కూడా ముమ్మరంగా ఈ నియోజకవర్గంలో జరుగుతుంది. కాబట్టి త్వరలోనే అరవై వేల సంతకాలు కూడా సేకరించి గవర్నర్ గారికి కూడా పంపడం జరుగుతుంది.